Hi friends, welcome to my channel. SBI నుండి మనకు ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అదేంటంటే అడ్వైజర్ పోస్టులు అనమాట. ఇది కూడా మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. దీనికి తెలుగు చదవటం రాయటం రావాలి. అండ్ దీనికి అర్హత 10th class ఉంటే సరిపోతుందండి. 20,000 వరకు కూడా శాలరీ వస్తుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే sbilife.co.in. ఇందులోకి వెళ్ళి మీరు జాయిన్ అస్ అని క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మనకి అడ్వైజర్ కావాలి. సో ఇది ఓపెన్ చేద్దాము. ప్రొసీడ్ అనేది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా వాళ్ళే మెన్షన్ చేస్తున్నారు. వన్ బై వన్ చూద్దాం. Become an insurance advisor with SBI Life అని అడుగుతున్నారు. సో ఇదేంటంటే ఇన్సూరెన్స్ అడ్వైజర్ పోస్ట్ అండి. ఇందులో మనకి కెరీర్ గ్రోత్ బాగుంటుందని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. Flexible to manage your time అంటున్నారు. సో ఇంటి నుంచి అవకాశం, ఇంటి నుండి పని చేసుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు అనమాట. So why become an insurance advisor అంటే ఏంటంటే ఎందుకు అవ్వాలనుకుంటున్నారు? అన్లిమిటెడ్ ఎర్నింగ్ పొటెన్షియల్ అంటే ఎర్నింగ్స్ అన్లిమిటెడ్గా ఉండొచ్చు అని. No investment of capital required, మనం ఏం ఇన్వెస్ట్ చేయక్కర్లేదు. ఈ chance to be your own boss and enjoy flexibility in working timings అంటున్నారు. అంటే మనకి ఎవరు హెడ్ ఉండరు, మనమే మన బాస్ అని. అండ్ మన టైమింగ్స్లో మనము కంఫర్ట్గా చేయొచ్చు అని చెప్తున్నారు. A chance to make a real difference by helping people achieve their financial goals. అంటే మనం అడ్వైస్ చేయడం వల్ల వాళ్ళకి ఒక హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా, అలాగనమాట. Why SBI Life Insurance? Innovative, easy to explain products, attractive remunerations and rewards ఉంటాయి. మీకు ఇన్నోవేషన్ ఉంటుంది, easy to explain products, well defined career growth plan ఉంటుంది, strong pan India support of 800+ branches ఉన్నాయండి వీళ్ళకి. Regular comprehensive training and mentoring sessions, training అనేది ప్రొవైడ్ చేస్తారు, కాంప్రహెన్సివ్ ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. Who can apply, ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఎలిజిబిలిటీ అనమాట. Applicants can be a business man, distributor or financial product, housewives etcetera. ఎవరైనా కూడా, స్టూడెంట్స్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే మినిమం మీకు 18 ఇయర్స్ అనేది ఉండాలన్నమాట age. He or should have pass 10th standard or equivalent examination అంటున్నారు. అంటే 10th class అర్హతతోనే మీకు ఈ జాబ్కి మనం అప్లై చేయొచ్చు. 10th చాలన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. డీటెయిల్స్ కూడా ఇక్కడే ఇస్తున్నారండి, కిందనే చూడండి. మనం అప్లై చేసుకోవడానికి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడే ఫిల్ చేయాలి. Full name, email, address, pin code, office phone number ఇవన్నీ ఉంటే ఇవ్వండి, మొబైల్ నెంబర్ ఉంటే మొబైల్ నెంబర్ ఇవ్వండి. స్టేట్, సిటీ, ఇక్కడ ఒక చిన్న క్యాలిక్యులేషన్ ఇస్తున్నారు, 9 + 1 10 ఇట్లా చేసి మీరు సబ్మిట్ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్.
చాలా సింపుల్గా ఉంది అప్లికేషన్ కూడా. ఇది అప్లై చేసిన తర్వాత మీకు కాల్ అనేది వస్తుందండి. మీకు మెయిల్ కానీ మెసేజ్ కానీ వస్తుందండి. సో అప్పుడు మీకు ఒక ట్రైనింగ్ ఇస్తారు. 24 అవర్స్ అనేది ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి మనకి ట్రైనింగ్ ఇస్తారండి. 25 అవర్స్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో ఆ ఎగ్జామ్ మీరు పాస్ అయితే కనుక మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి నుండి చేసుకునే అవకాశం ఉందండి. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. 10th class అర్హతతోనే అడుగుతున్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. 10th class ఉన్న వాళ్ళు అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఛాన్స్ మిస్ చేసుకోకండి.